అందరికీ hi, welcome to my YouTube channel A V Cooking World. ఈరోజు అయితే నేను సింపుల్గా ఎవరైనా చేయగలిగేలా అలాగే అందరికీ నచ్చేలాగా దీంతోపాటు అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే క్షణాల్లో రెడీ అయిపోయే ఈ స్వీట్ని అయితే తయారు చేసి చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకండి, చిన్న చిన్న టిప్స్ మిస్ అవుతారు. ఈ స్వీట్ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ని అయితే తీసుకున్నాను. దీంట్లో ఒక ఐదు టేబుల్ స్పూన్ల షుగర్ని వేసుకుంటున్నాను. వేసుకొని ఎండు కొబ్బరి తురుముని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీంతోపాటు ఒక మూడు ఇలాచీలను వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. ఇలా వేసేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా మెత్తగా పట్టేసుకొని దీన్ని సైడ్కు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. ఈ నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో అయితే నేను ఒక కప్పు సన్న రవ్వను వేసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా వేసేసుకోండి రవ్వని, ఎక్కువైతే ఎక్కువ, తక్కువైతే తక్కువ. దీన్ని మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు ఇలా వేగితే సరిపోతుంది ఫస్ట్ అయితే. సో ఇలా వేగిన తర్వాత దీంట్లోకే నేను ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న షుగర్ పొడిని అయితే వేసుకుంటున్నాను. సో మనం డైరెక్ట్గా షుగరే వేసుకుంటే అది మెల్ట్ అయిపోయి పాకంలా తయారవుతుంది, ఈ స్వీట్ అనేది గట్టిగా అవుతుంది. కాబట్టి ఇలా అయితే మిక్సీ పట్టేసుకొని వేసుకున్నాను. ఇలా వేసుకొని మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఏ కప్తో అయితే రవ్వని తీసుకున్నానో అదే కప్తో ముప్పావు కప్పు పాలను అయితే వేసుకుంటున్నాను. అప్పుడే మనకి స్వీట్ కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి దీన్ని. ఉడికిన తర్వాత నేను ముందుగానే కేసర్ ఫుడ్ కలర్ని కొన్ని పాలల్లో వేసి ఇలా డైల్యూట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని అయితే వేస్తున్నాను. ఈ ఫ ఈ ఫుడ్ కలర్ అయితే పూర్తిగా ఆప్షనలే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది కొంచెం గట్టిగా అయిన తర్వాత ఈ స్వీట్ని ఈ స్వీట్ రుచిని ఇంకొంచెం పెంచడానికి దీంట్లో నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది ఈ స్వీట్ టేస్ట్ అయితే. సో ఇలా వేసేసుకొని మొత్తం ఇలా ఒకసారి కలిసేలా కలుపుకున్న తర్వాత దీన్ని ఇలా గట్టిగా అయ్యేంత వరకు ఉడికించాలి. ఇలా గట్టిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. సో చూసారు కదా, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఈ స్వీట్ని తయారు చేసుకోవాలి. ఇవి మీరు మీకు నచ్చిన షేప్లో తయారు చేసేసుకోండి. నేనైతే ఇలా సిలిండర్ షేప్లో చేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని అంతా ఇదే షేప్లో ఇలాగే చేసేసుకున్నాను. ఇలా చేసేసుకొని దీనిపైన సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని అయితే అంటు పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని సింపుల్గా చేసేసుకోవడమే, ఎక్కువ శ్రమ అయితే ఉండదు, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. సో చూసారు కదా, అన్నిటికీ ఇలాగే సిల్వర్ పేపర్ని అయితే అంటించుకున్నాను. అంటించుకొని అప్పటికప్పుడు ఇంట్లో వాళ్ళకి ఇలా తయారు చేసి పెట్టారంటే అందరూ ఇష్టపడతారు మీ వంటనైతే.
సో చేసుకోవడం కూడా చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరైనా ఒక్కసారి చేసి చూసినా కానీ చేసేయచ్చు. ఇంకింతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.